రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయాంజల్ మున్సిపాలిటీ కేంద్రంలోని ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి తుర్కయాంజల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కౌన్సిలర్ కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్ పూలమాల వేయడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ భారతదేశంలో మొట్టమొదటి పంతులుగా మహాత్మా జ్యోతిరావు పూలే చదువురాని వారికి చదువు నేర్పడం, అలాగే బడుగు బలహీన వర్గాలకు వెనకబడ్డ జాతులకు పోరాటం చేసిన ఘనత మహాత్మా జ్యోతి పూలేకి దక్కిందన్నారు. మహిళలకు ఆయనకు భార్యను భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా పరిచయం చేసిన వ్యక్తి, చదువును నేర్పించడం పరిచయం చేపించిన ఘనత మహాత్మా జ్యోతిరావు పూలేకే దక్కిందని ఆమె కొనియాడారు. కార్యక్రమంలో Telangana Pradesh Congress party T P C C general secretary Kothakurma Shivakumar, Turkayamjal municipality Congress party S S L అధ్యక్షుడు కిషన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎరుకలి రవి తదితరులు పాల్గొనడం జరిగింది.
అర్థమవుతుంది రావని అమ్మ దూరం దూరం వెళ్ళిపోతాం. ఈరోజు తుర్కయంజాల్ చౌరస్తాలో అంబేద్కర్ గారి కూడలిలో జరుగుతున్న జ్యోతిరావు జయంతి సందర్భంగా ఇచ్చేసిన యువకులకు, మరి అదేవిధంగా రెక్కాడితే గాని డొక్కాడని బడుగు బలహీన వర్గాల మరియు గరీబ్ చిన్న కులాలకు చెందిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు చెందిన ఇక్కడికి వచ్చిన డైలీ కూలీవాసులకి, అదే రకంగా బీజేపీ నాయకుడు మూడు సార్లు వార్డు మెంబరు మరి మా శ్రవణ్ కుమార్ మా తమ్మునికి, అదే రకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మరి లోకల్ కౌన్సిలర్ శ్రీమతి మంగమ్మ గారు, అదే రకంగా వెంకట్, మా కూరగాయల పోచన్న, కిషన్, ఇక్కడికి వచ్చిన సోదరులకు అందరికీ కూడా.